Hi friends, welcome to my channel. Previous వీడియోలో IRCTCలో మీకు ఎలా సైన్అప్ చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు రిజర్వేషన్స్ ఎలా చూసుకోవాలి, ఎలా టికెట్ బుక్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ మీరు లాగిన్ అవ్వాలన్నమాట. ప్రీవియస్గా నేను ఇచ్చిన యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి లాగిన్ అవుతున్నాను. తర్వాత కింద కోడ్ని ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో దీని గురించి మీరు రిజర్వేషన్ గురించి కానీ వేకెన్సీ పొజిషన్ గురించి కానీ తెలుసుకోవాలంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు నెట్ సెంటర్కి వెళ్ళి చూసుకోవచ్చు, లేదా మొబైల్ అయినా పర్వాలేదు. సో ఇక్కడ మీరు ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి వెళ్ళాలి అనేది మెన్షన్ చేయాలన్నమాట. నేను ఎగ్జాంపుల్కి తీసుకుంటున్నాను, జస్ట్ ఇలా అనమాట. సో డేట్ ఇక్కడ ట్రైన్స్ వైజ్గా ఉంటుంది అనమాట. జనరల్ నేను తాత్కాల్ బుక్ చేసుకున్నాను అనమాట. జనరల్గా ఏంటంటే తాత్కాల్ అనేది 11 o'clock start అవుతుంది. సో మీకు ఏదైనా రిజర్వేషన్ కావాలనుకున్నప్పుడు రేపు రిజర్వేషన్ చేసుకోవాల్సింది ఈరోజు తాత్కాల్కి రెడీ అవుతుంది అనమాట. 11 o'clock వస్తుంది. సో మీరు స్లీపర్ కోచ్నా ఏ కోచ్ అని మెన్షన్ చేసి చెప్పినప్పుడు ట్రైన్స్ లిస్ట్ వస్తుంది. అందులో స్లీపర్ కోచ్ అని, ఏసీ అని, లేడీస్ కంపార్ట్మెంట్ అని ఇలా వస్తాయన్నమాట. మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకుంటే ఇలా చూపిస్తుంది అనమాట. సో అవైలబిలిటీ చూపించిన తర్వాత మీరు మీ పేరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. మీ పేరు, జెండరు, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్ని ఇస్తే కనుక ఇలా ఎంటర్ అవ్వాలన్నమాట. చిన్నపిల్లకాయలు ఎవరైనా ఉంటే ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. హాఫ్ టికెట్లు అనమాట అలాగా. సో దీంట్లో ఇంక్లూడింగ్ ఇన్సూరెన్స్ వస్తుందన్నమాట. ఇక్కడ కోడ్ కొట్టాలి, this is insurance. ఇక్కడ బై డిఫాల్ట్గా క్లిక్ ఉంటుంది ఇన్సూరెన్స్ అనమాట. అది matter of 1 or 2 rupees cut అవుతుంది. సో ఎంటర్ అయిన తర్వాత ఇలా పేమెంట్ గేట్వే అనమాట. టోటల్ అమౌంట్ ఎంత, సో మీరు ఏ విధంగా పే చేస్తారు, నెట్ బ్యాంకింగు, ఆన్లైన్ బ్యాంకింగు, లేదంటే పేటిఎం వాలెట్, ఇలాగా రకరకాలుగా మీరు ఎలా కావాలంటే అలాగా పేమెంట్ చేసుకోవడం. సో ఈ పేమెంట్ ఒకసారి అయిన తర్వాత మీకు మెసేజ్ వస్తుందన్నమాట మీ మొబైల్కి. సో ఆ కోడ్ కొడితే కనుక మీ అకౌంట్లో నుంచి ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది అది.
irctc అనేది నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఇస్తుంది. సో మీరు ఎలాగైనా పేమెంట్ చేసుకోవచ్చు. Thank you, thank you very much. Video నచ్చినట్టయితే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో మీరు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని చూడొచ్చు. Thank you, thank you very much.